machilipatnam చరిత్ర కలిగిన నగరం. దాదాపు ఏడు వందలు ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే ఒక పోర్ట్ సిటీగా వెలుగు వెలిగినటువంటి ప్రాంతం machilipatnam ప్రాంతం. తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ప్రాముఖ్యతను కోల్పోతూ చాలా దిగువకి వెళ్ళిపోయినటువంటి సందర్భం ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు ఎన్టీ రామారావు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆనాడు ఉన్నటువంటి పాలకులు కానీ చాలా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నాలు జరిగినాయి. మరి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలతో ఆయన విజన్ని పరిగణలో తీసుకుని విజన్ machilipatnam అని ఒక కాన్సెప్ట్ని తయారు చేసుకుని ఈ విజన్ machilipatnamలో machilipatnamలో ఉన్నటువంటి పుర ప్రముఖులే కాకుండా bandar నగరం నుంచి వేరే ప్రాంతాల్లోకి వెళ్ళి సెటిల్ అయినటువంటి ప్రతి ఒక్కరు ఆకాంక్షకు తగిన విధంగా ఒక మిషన్ మోడ్లో ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఈరోజు ఒక కాన్సెప్ట్ తయారు చేసుకుని అందరం కలిసి దాని మీద చర్చించుకోవడం జరిగింది. ప్రధానంగా ఉన్నటువంటి అవకాశాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రధానంగా ఫిషింగ్ యాక్టివిటీ మీద కూడా ఫిషింగ్ హార్బర్ నిర్మాణాన్ని కూడా జూన్ జూలైలో కంప్లీట్ చేసుకోవాలనుకుంటున్నాం. దాంతోపాటు టూరిజం కింద ఇవాళ అత్యధిక ఎంప్లాయ్మెంట్ ఇచ్చేదే కాకుండా గేట్వే ఆఫ్ అమరావతి కింద కూడా భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. హైదరాబాద్కి కూడా, తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక గేట్వేగా అవకాశం ఉన్నటువంటి ప్రాంతం. టూరిజంగా దీన్ని అద్భుతంగా చేయడానికి ల్యాండ్ అవైలబిలిటీ ఉంది. సేఫెస్ట్ బీచ్గా దీనికి ఒక పేరుంది. దాన్ని ఒక అద్భుతంగా తయారు చేసుకోవడానికి ఒక కాన్సెప్ట్ డిపిఆర్ కూడా తయారు చేసుకున్నాం. అలాగే sports activity, employment creation, entrepreneur తయారు చేసుకోవడం, అలాగే ఇక్కడ ఒక గౌరవ ముఖ్యమంత్రి ఆలోచనగా ఎంఎస్ఎంఈ పార్క్స్ కానీ, మెగా ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ ఉన్నటువంటి అన్ని అవకాశాలతో పాటు మౌలిక వసతులు, అభివృద్ధి చెందినటువంటి పట్టణానికి కావాల్సినటువంటి మౌలిక వసతుల విషయంలో వాటర్ కానీ, డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ ఏ రకంగా ఫ్యూచర్గా ఉండాలి అనేది అందరి యొక్క ఆలోచనతో ఒక మిషన్ మోడ్లో ముందుకెళ్లాలని ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకున్నాం. దీని ద్వారా machilipatnam భవిష్యత్ తరాలకి ఒక అద్భుతమైనటువంటి మహానగరాన్ని అందించాలనే లక్ష్యంతో ఈరోజు సమావేశం పెట్టుకుంటే చాలా అపూర్వ స్పందన వచ్చింది. పుర ప్రముఖులు అందరూ కూడా చాలామంది అన్ని రంగాలకు సంబంధించినటువంటి డాక్టర్సు, లాయర్సు, వ్యాపారస్తులు అందరూ కూడా వచ్చి దీంట్లో భాగస్వాములు అయ్యారు. ఇక్కడ వచ్చే ప్రతి ఫలం కూడా స్థానికులకి కూడా భాగస్వాములు కావాలని చెప్పి వారికి కూడా చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారు, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు నారాయణ గారు, జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు, ముడా చైర్మన్ ప్రసాద్ గారు, ఇలా అందరు పుర ప్రముఖులు అందరితో పాటు నాయకుల ఆశీస్సులతో త్వరలోనే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే టూరిజంకి సంబంధించి ఏదైతే స్వదేశీ దర్శన్ స్కీమ్ కింద నూట ఇరవై కోట్ల రూపాయలు కాన్సెప్ట్తో వారిని కూడా సెంట్రల్ టూరిజం మినిస్టర్ గారిని కలవబోతా ఉన్నాం. అలాగే యాభై కోట్ల రూపాయలతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కి సంబంధించినటువంటి ఖేలో ఇండియాలో మళ్ళీ, ఎందుకంటే గతంలో మేము శాంక్షన్ చేస్తే అది క్యాన్సిల్ అయింది, మళ్ళీ తిరిగి దాన్ని శాంక్షన్ చేసుకోవడానికి త్వరలోనే ఢిల్లీకి వెళ్ళి పెద్దలందరి సహకారంతో ఇది సాధించుకుంటూ ఏదైతే ఎన్హెచ్లు కానీ, అలాగే టూ వన్ సిక్స్ కానీ, అలాగే వాటర్ వేస్ మీద కూడా మరి గౌరవ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మినిస్టర్గా ఉన్న గడ్కరీ గారిని కలుసుకోవడం, ఇవన్నీ కూడా ముందుకెళ్ళబోతున్నాయి. ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఇవన్నీ కూడా ప్రజెంట్ చేసాం. వారు కూడా చాలా ఇదే రకంగా అందరూ ముందుకెళ్ళాలని చెప్పి వారు ఆ కాన్సెప్ట్ని అభినందించారు. మనస్ఫూర్తిగా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.